మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ అవిశ్వాస తీర్మానం నెగ్గింది వైస్ చైర్మన్ గా కొనసాగిన నందాల శ్రీనివాస్ తాత్కాలిక చైర్మన్ గా బాధ్యతలు అప్పగించిన స్పెషల్ ఎన్నికల అధికారి ఆర్డీఓ జయచంద్రారెడ్డి నూతన చైర్మన్ ఎన్నికకు పది రోజులు గడువు ఇస్తూ ఎన్నికల కమిషన్కు సిఫార్సు చేసిన ఆర్డీఓ బుధవారం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైన తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ అవిశ్వాస తీర్మానంపై చేతులెత్తి ఓటింగ్ నిర్వహించగా ఎక్స్ అఫీషియో సభ్యునిగా ఉపాధ్యాయ సంఘం ఎమ్మెల్సీ కూర రఘుత్తం రెడ్డి ఓటింగ్ తో మెజార్టీ సభ్యులు చేరి అవిశ్వాసం నెగ్గింది మొత్తం పదహారు మంది సభ్యులు అలాగే గౌరవీ గారు రఘుత్తం రెడ్డి గారు ఇండిపెండెంట్ గారు కూడా జరిగింది మొత్తం సభ్యుల సంఖ్య పదిహేడు అయింది పదిహేడు గాను పూర్వం టూ థర్డ్ అవసరము టూ థర్డ్ అంటే పదకొండు పాయింట్ తిరిగి తిరిగి అంటే పదకొండు మంది సభ్యులు కూరం అవసరము ఆ విధంగా ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల సమయానికి మొత్తము పదిహేడు మంది సభ్యులకు గాను పదకొండు మంది సభ్యులు హాజరయ్యారు గౌరవ ఎమ్మెల్సీ పూరో తరఘ పూర రఘుత్తం రెడ్డి గారు అలాగే నాలుగవ వార్డు కౌన్సిలర్ మామిల జ్యోతి గారు తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ బాణపురం గారు అలాగే పదవ వార్డు కౌన్సిలర్ చింత రవీందర్ రెడ్డి పదమూడవ వార్డు కౌన్సిలర్ నందార శ్రీనివాస్ పదిహేనవ వార్డు కౌన్సిలర్ రాముడి గారి శ్రీశైలం గౌడ్ పదహారవ వార్డు కౌన్సిలర్ పొడిపాక నారాయణ గుప్తా ఐదవ వార్డు కౌన్సిలర్ చెర్మేల ప్రియాంక ఏడవ వార్డు కౌన్సిలర్ భగవాన్ రెడ్డి ఆరో వార్డు కౌన్సిలర్ పల్లెల జ్యోతి రవీందర్ పన్నెండవ వార్డు కౌన్సిలర్ జనాపుల జనాల్పూర్ రవి లక్ష్మీబాయి మొత్తం పదకొండు మంత్రి సభ్యులు ఆజర పదకొండు మంది సభ్యులు పూర్వం సరిపోయినందువల్ల సమావేశాన్ని ప్రారంభించడం జరిగింది సమావేశం యొక్క ఉద్దేశాన్ని వాళ్ళు తెలియజేస్తూ సమావేశం ప్రారంభిస్తున్నట్టుగా ఓటింగ్ ప్రారంభిస్తున్నట్టుగా తెలియజేయండి అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా మొత్తం పదకొండు మంది సభ్యుల కాదు పదకొండు మంది సభ్యులు హాజరైన పదకొండు మంది సభ్యులు చేతులు జరిగింది కాబట్టి అవిశ్వాస తీర్మానం ఎట్టినట్టుగా ప్రకటించి వారి చేత అవిశ్వాస తీర్మానం మీద దుర్వినిస్తూ అత్యంత సంతకాలు తీసుకొని సమావేశాన్ని ముగించడం జరిగింది ఈ సమావేశంలో మొత్తం పదిహేను మంది సభ్యులు గంట రెండు మంది సమావేశం అవిశ్వాస తీర్మానానికి మద్దతు వల్ల శ్రీపతి రాఘవేంద్ర గౌడ్ గారి మీద ప్రవేశపెట్టబడిన అవిశ్వాస తీర్మానం ఎగ్గినట్టుగా ప్రకటించడం జరిగింది ఇది తదుపరి ఏర్పాటు జరిగేంత వరకు అంటే ఈ నిర్ణయాన్ని జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఎన్నికల సంఘానికి సంఘం మరి ఒక డేట్ నిర్ణయించింది ఆ డేట్ నాడు తిరిగి చైర్మన్ ఎవరనేది మళ్ళీ ప్రత్యేక సమావేశం నిర్వహించి చైర్మన్ నువ్వడం జరుగుతూ ఉంటుంది అప్పటి వరకు వైస్ చైర్మన్ నందాల శ్రీనివాస్ ఆ తాత్కాలిక చైర్మన్